శుక్రవారం దిల్లీలో ఈదురుగాలులతో కూడిన వర్ష బీభత్సానికి వేర్వేరు ప్రమాదాల్లో ముగ్గురు చిన్నారులు సహా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. నజాఫ్గఢ్లోని ఖర్ఖారి సహర్ గ్రామంలో ఉదయం ఒక ఇల్లు కూలి మహిళ, ఆమె ముగ్గురు పిల్లలు మృతి చెందారు. భర్త గాయాలతో బయటపడ్డాడు. నైరుతి దిల్లీలోని గ్రీన్ పార్క్ ప్రాంతంలో ఓవర్ హెడ్ వైర్ తెగిపడి విద్యుత్ ఛార్జ్ అయిన ఇనుప గేటుకు తాకడంతో ఇరవై ఐదేళ్ల వ్యక్తి విద్యుదాఘాతానికి గురై మరణించాడు. ఢిల్లీలో గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు చెట్లు విరిగిపడి అనేక వాహనాలు దెబ్బతిన్నాయి. కుండపోత వర్షంతో Minto Road, I T O, Dhaula Kuan, Indraprastha, Ring Road, R K Puram, Lakshminagar, South Extension, Chirag ఢిల్లీలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈదురుగాలుల కారణంగా రెండు వందలకు పైగా విమానాలు ఆలస్యంగా నడిచాయి. ఐఎండీ డేటా ప్రకారం సఫ్దర్జంగ్లో తెల్లవారుజామున కేవలం ఆరు గంటల్లోనే డెబ్బై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మే నెలలో ఢిల్లీలో ఒకరోజు ఈ స్థాయిలో వర్షం కురవడం గత వందేళ్లలో ఇది రెండోసారని అధికారులు తెలిపారు. ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది.